Hi guys, welcome back my channel Ramesh star. So మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సీలింగ్ వచ్చేసి గ్రే కలర్లో మనం స్టుకో పెయింట్ వేసుకోవడం జరిగింది. ఇది లేటెస్ట్గా లేటెస్ట్ వర్షన్ అండి. ఇది ఇది మనకు ఇటాలియన్ గ్రానైట్ పెయింట్ అని చెప్పేసి ఇన్ఫినిటీ స్టుకో మనకు లేటెస్ట్గా రావడం జరిగింది. ఇది మార్కెట్లో మనం రీసెంట్గా లాంచ్ అయ్యింది. మనం ఇక్కడ ఈ మా ఫ్రెండ్ సాయి గారి ఇంట్లో వేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో మిర్రర్ లాగా అలా గ్లో వస్తుంది కదా, అది ఇటాలియన్ గ్రానైట్ లాగా ఉంటుంది. మీరు ఇలా హాల్లో కానీ అలా బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చండి. మీరు చూస్తున్నారు, ఈ సీలింగ్లో వేయడం జరిగింది. ఆ లైటింగ్ ఎఫెక్ట్ కానీ ఆ బార్డరు కానీ మీకు ఎంత అద్భుతంగా అందంగా ఉంది. ఇప్పుడు లైట్ కలర్ అండి, మొత్తం టోటల్ లైట్ కలర్. అలా ఫ్లవర్స్ కానీ ఆ కింద అలా టీవీ హాల్లో పెట్టుకుంటే ఆ లుక్కే వేరుంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫ్రిడ్జ్ పై నుంచి మనం అలా కెమెరా పెట్టడం జరిగింది. అక్కడ మిర్రర్ లాగా గ్రానైట్ లాగా ఉంది కదా, ఆ గ్రానైట్ ఫీలు ఈ లేటెస్ట్ పెయింట్లో మనకు రావడం జరిగింది. సో గైస్, ఈ పెయింట్ మా ఇంట్లో వేసుకుంటే ఎలా ఉంటుంది అని మీరు ఆలోచిస్తున్నారు కదా. ఓకే, సో ఇక్కడ చూడండి, మీరు అక్కడ ఎల్లోయిష్గా మనం గ్రానైట్ గ్రానైట్ ఫీల్ అక్కడ వేయడం జరిగింది. ఈ గ్రానైట్ ఫీలు చాలా అందంగా ఉంది. ఇలా ఇలాంటి అందమే కాదండి, మీరు ఇక్కడ బెడ్రూమ్లో చూసుకోవచ్చు. ఆ బెడ్రూమ్లో వచ్చేసి మనం టూ వాల్స్ మొత్తం వైట్ వాష్లో చేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కబోర్డ్ కాంబినేషన్లో మనం గ్రే కలర్ గ్రానైట్ అక్కడ ఫిట్టింగ్ చేయడం జరిగింది. అంటే ఫిట్టింగ్ అంటే మీరు ఫిట్టింగ్ అనుకోవద్దండి, అది పెయింట్లో వచ్చేసింది. అది స్టిక్కో పెయింట్ అని చెప్పేసి మనము లేటెస్ట్ వర్షన్లో చేసుకోవడం జరిగింది. సో గైస్, నా వీడియో నచ్చినట్లయితే please like, subscribe, comments. Thank you.